Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ
నమస్కారం. మన ఛానల్ అభివృద్ధికి మీకు తోచినంత విరాళం ఇవ్వవలసినదిగా కోరుతున్నాము.
వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast.
మోహనవాణికి స్వాగతం. మోహనవాణి శ్రోతలందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ మీ వారణాసి వెంకట సూర్య కామేశ్వరరావు. శ్రీరామాయణ మననం డెబ్భై ఆరవ భాగం. గృహాద్గృహం రాక్షసానాం ఉద్యానాని చ వానరః వీక్షమాణో హ్యసంత్రస్తః ప్రాసాదాంశ్చచారసః. గృహాద్గృహం రాక్షసానాం ఉద్యానాని చ వానరః వీక్షమాణో హ్యసంత్రస్త ప్రాసాదాంశ్చచారసః. మన వానరోత్తముడైనటువంటి హనుమ రాక్షసుల యొక్క గృహములను, ప్రాసాదములను, ఉద్యానములను క్రమక్రమముగా వీక్షించుచు నిర్భయముగా తిరుగసాగాడు. అవప్లుత్య మహావేగః ప్రహస్తస్య నివేశనం తతోన్యత్ పుప్లువే వేస్మ మహాపాశస్య వీర్యవాన్. అధ మేఘ ప్రతీకాశం కుంభకర్ణ నివేశనం భీషణస్య చ తథా పుప్లువేశ మహాకపిః. మహోదరస్య చ గృహం విరూపాక్షస్య చైవ హి విద్యుజ్జింహస్య భవనం విద్యున్మాలేస్తథైవ చ వజ్రదంష్ట్రస్య చ తథా పుప్లువేశ మహాకపిః. శుకస్య చ మహాతేజాః సారణస్య చ ధీమతః. తథా చేంద్రజితో వేస్మ జగామ హరియూధపః జంబుమాలే సుమాలేశ్చ జగామ హరిసత్తమః.
మిక్కిలి పరాక్రమశాలి అయినటువంటి హనుమంతుడు అతి వేగముతో ప్రహస్తుని భవనముపై దుమికాడు. పిమ్మట మహాపార్శ్వుని గృహముపైకి ఎగిరాడు. అనంతరము మేఘ సదృశమైనటువంటి కుంభకర్ణుని ప్రాసాదం మీదకి దూకాడు. పిమ్మట విభీషణుని హర్మ్యముపైకి చేరి తదనంతరము ఆ మహాకపి మహోదరుడు, విరూపాక్షుడు, విద్యుజ్జిహ్నుడు, విద్యున్మాలుడు, వజ్రదంశుడు మొదలగు వారి భవనములపై తిరిగాడు. పిమ్మట మహా తేజస్శాలి అయినటువంటి మారుతి, ధీమంతుడైనటువంటి శుకుడు, సారణుడు, ఇంద్రజిత్తు, జంబుమాలి, సుమాలి మొదలగు వారి భవనములన్నింటినీ కూడా క్రమముగా గాలించసాగాడు. సర్వేషాం సమతిక్రమ్య భవనాని సమంతతః ఆససాదాధ లక్ష్మీవాన్ రాక్షసేంద్ర నివేశనం. శుభలక్షణ సంపన్నుడైనటువంటి మన మారుతి రాక్షసులందరి భవనములను పూర్తిగా శోధించిన పిమ్మట రాక్షస ప్రభు అయినటువంటి రావణుని యొక్క ప్రాసాదాన్ని చేరాడు. శతయోజన విస్తీర్ణమైనటువంటి సముద్రమును లంఘించి లంకిణిని చంపి దుర్భేద్యమైనటువంటి లంకలో మహాప్రసాదములను ఒక్కొక్కటి దాటుచూ పోవుచున్నటువంటి మన హనుమ ధైర్య స్థైర్యములను మనం కొనియాడి తీరాలి. తాను వహిస్తున్నటువంటి మహత్కార్యం సీతమ్మ అన్వేషణ. తనపై జాంబవంతాదులు చూపినటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకొనవలననేటువంటి దీక్ష. ఇక్కడ ఏ కార్యమైనా నమ్మకంతో మనకు అప్పగించిన వారి నమ్మకాన్ని నిలుపుటకు తుదకు ప్రాణమైనా ఇవ్వాలని ఇక్కడ మనకు హనుమత్ ప్రసాదంగా మనం గ్రహించాలి. లేకపోతే ఆదిలోనే ఆ పనిని నెత్తిన వేసుకోకూడదు. ఒకసారి ఏదైనా ఒక ఒక కార్యాన్ని నెత్తిన పెట్టుకున్నప్పుడు తరువాత తుద వరకు కూడా ప్రయత్నించవలసిందే అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం హనుమత్ ప్రసాదంగా స్వీకరించాలి. లేకపోతే మొట్టమొదటే మానేయాలి. అదే రామాయణంలో హనుమ మనకిస్తున్నటువంటి గొప్ప సందేశం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.